హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని బ్రెడ్ ఆమ్లెట్ నేర్చుకుందాం. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. సమ్మర్ హాలిడేస్ కదా, ఈ హాలిడేస్లో మనం పిల్లలకి అప్పటికప్పుడు ఏమైనా చేసి పెట్టాలనుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ ఒక మంచి రెసిపీ అనమాట. అంతేకాకుండా ఇడ్లీ దోశల బదులుగా వారంలో ఒకరోజు ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపిస్తున్న పదార్థాలు ఒక బ్రెడ్ ఆమ్లెట్కి సరిపోతాయి అనమాట. ఒక టీ స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు, ఉప్పు, మిరియాల పొడి, కొంచెం వంట సోడా, కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి. అప్పుడు మనకి చక్కగా కలుస్తుంది అనమాట. ఆ తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న పచ్చిమిరపకాయ, ఇవన్నీ బాగా చాప్ చేసుకుని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో 3 ఎగ్స్ వేసుకోవాలి. ఒక బ్రెడ్ అంటే ఒక బ్రెడ్ ఆమ్లెట్ కోసం 3 ఎగ్స్ సరిపోతాయి అనమాట. చక్కగా వీటిని చిలికేయాలి, మజ్జిగ చిలికినట్టుగా చిలకాలి. అలా బాగా చిలికితేనే మనకి ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టి అందులో కొంచెం బటర్ వేసి వేడి చేయాలి. బటర్ వేడైన తర్వాత మనం రెండు వైపులా ఇలా చక్కగా కాల్చుకోవాలి. అప్పుడు మనకి బ్రౌన్ కలర్ ఉంటుంది, పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే బ్రెడ్ సైడ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ఉంచేస్తాను. ఇక్కడ మనం 2 శాండ్విచ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుని అట్లా వేయించి పెట్టుకున్నాను అనమాట. తర్వాత కొంచెం అంచున్న దోశల పెనం తీసుకుని దాని మీద ఆమ్లెట్ లాగా పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మనం ఆల్రెడీ కొంచెం వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ ఉంది కదా, దాన్ని పెట్టేసి ఇలా రెండో వైపు కూడా తిప్పి ఆ తర్వాత మనం గట్టిగా ప్రెస్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల వరకు మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆమ్లెట్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, జాగ్రత్తగా రెండో వైపు తిప్పాలి. ఒక్కొక్కసారి ఇది విరిగిపోతుంది, ఏం పర్వాలేదు, జస్ట్ మనం ఫోల్డ్ చేసేసి మీరు సర్వ్ చేసుకోవడమే. ఇంకొక ఈజీ టెక్నిక్ ఏంటంటే దీన్ని మనం ఇంకో విధంగా కూడా చేసుకుంటాము. ఇందాకట్లాగే పెనం వేడి చేసి అందులో ఆమ్లెట్ మిశ్రమం అంతా వేసేసి చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం 2 బ్రెడ్ స్లైసెస్ పక్క పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇలా పెడితే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఫోల్డింగ్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. అంటే ఫోల్డ్ చేసే విధానంలో చక్కగా చిన్న మంట మీద మనం ఉడికించుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ ఉన్న వైపు అట్లా కట్ పెట్టి ఇలా తిప్పుకుంటే మనకి అది విరిగిపోకుండా ఈజీగా వస్తుంది. రెండో వైపు కూడా తిప్పి జస్ట్ 2 నిమిషాలు మనం చక్కగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత దీన్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఈ బ్రెడ్ స్లైసెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా చూసుకోవాలి. అలా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఈ పైన బ్రెడ్ వస్తుంది అనమాట, మధ్యలో మనకు ఆమ్లెట్ ఉంటుంది. ఇందాక చేసిన విధానంలో పైన ఆమ్లెట్ ఉంటుంది, లోపల బ్రెడ్ ఉంటుంది. సో దీన్ని కూడా మనం ట్రయాంగిల్ షేప్ కానీ లేకపోతే స్క్వేర్కి మీకు నచ్చిన విధంగా కట్ చేసుకొని టమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నారంటే ఎంత బాగుంటుందో. క్విక్గా తయారు చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ కూడా ఇది. అంతేకాకుండా పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చే రెసిపీ కూడా. ఈ రెండు పద్ధతుల్లో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. చాలా ఈజీగా తయారు చేసుకుని ఈ బ్రెడ్ ఆమ్లెట్ మీరు ట్రై చేయండి.